Hello friends, welcome to book foods channel. Mysore బజ్జీలు ఫెయిల్ అవ్వకుండా మంచిగా ఫ్లఫీగా సాఫ్ట్గా లోపల బయట క్రిస్పీగా రావాలంటే ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలామందికి ఇవి తినాలంటే ఇష్టము, కానీ ఇంట్లో చేసుకోవాలంటే చాలామందికి భయము. ఎందుకంటే ఇవి పేలుతూ ఉంటాయి, ఎగిరి పడుతూ ఉంటాయి నూనెలో నుంచి. మీరు ఇలా చేసుకున్నట్టయితే తప్పకుండా మంచిగా వస్తాయి, భయపడకుండా ఇంట్లో చేసుకోవచ్చు. అసలైన ట్రెడిషనల్ వేలో mysore bhajji ఎలా తయారు చేసేవాళ్ళో చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్లో 1 కప్ నిండా పెరుగు తీసుకోవాలి. పుల్లటి పెరుగు ఉండాలి కంపల్సరీగా. పుల్లటి పెరుగు అయితేనే మంచిగా వస్తాయి. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ నూనె తీసుకోవాలి. పిండి ఎక్కువ ఉంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్నది ఇక్కడ 150 గ్రామ్స్ దాకా maida ఉంటుంది కాబట్టి అలా తీసుకున్నాను. తర్వాత దీన్ని ఒకసారి మిక్సీ పట్టేసేసుకొని ఇదే ఒక బౌల్లో వేసుకోవాలి. విస్కర్ ఉంటే విస్కర్తో కూడా బీట్ చేసుకోవచ్చు, కానీ మిక్సీ అయితే మనకి పని ఈజీగా అయిపోతుంది 1 మినిట్లోనే. తర్వాత దీనిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వంట సోడా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇంట్లో చేసుకున్నప్పుడు మనము మనకు షేప్తో పని లేదు, వంట సోడా కొద్దిగా తక్కువ వేసుకున్నా పర్వాలేదు, మనకి హెల్తీగా చేసుకోవాలి కాబట్టి. బయట మనకి షేప్ బాగా వస్తాయి, కానీ సోడా అనేది ఎక్కువ వేస్తారు. అవి తింటే మనకి మధ్యాహ్నం దాకా ఆకలి అవ్వదు. మీరు ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి, తినండి, మీకు మంచిగా హెల్తీగా ఉంటుంది. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, ఎవరైనా maida పడని వాళ్ళు ఉంటే. అలా చేసుకుంటే మనకి ఇంట్లో తిన్నా ఎన్ని తిన్నా కూడా ఏమవ్వదు. అదే మీరు బయటవి ఒక ప్లేట్ తిన్నా కూడా మధ్యాహ్నం వరకు మీకు ఆకలి అవ్వదు, ఎందుకంటే సోడా ఎక్కువ వేస్తారు. చూడండి, ఇలా మనం మిక్సీ వేసుకోవడం వలన సోడా వేసి తర్వాత బీట్ చేసుకోవడం వలన సోడా ఉప్పు వేసిన తర్వాత కొద్దిగా బీట్ చేసుకున్నాం కదా, సైడ్స్ అంతా కూడా బబుల్స్గా ఫర్మెంటేషన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడే చూడండి కనిపిస్తుంది మనకి, లైట్గా కనిపిస్తుంది అనమాట. అంటే మనం ఇప్పుడు ఒక 1 కప్ maida వేసుకోవాలి. 1 కప్ పెరుగుకి 1 కప్ maida, లేదంటే గోధుమ పిండి ఏదైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి కలుపుకోవడం వల్ల మనం హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నా కూడా అది ఫర్మెంటేషన్ తొందరగా అవడానికి ఉపయోగపడుతుంది. తర్వాత 1 స్పూన్ బియ్యం పిండి వేసుకున్నాను నేను. పిండి ఎక్కువ ఉంటే 2 స్పూన్స్ వేసుకోండి. ఈ బియ్యం పిండి వేయడం వల్ల మనకి పైన క్రిస్పీగా వస్తాయి మంచిగా. అంటే కొద్దిగా చల్లారినా కూడా పైన ముడతలు పడకుండా వస్తాయి. maida క్వాలిటీ కొంచెం తేడా ఉన్నా కూడా అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి చేత్తో. మంచి క్వాలిటీ maida కంపెనీ maida, ప్యాకెడ్ maida అంటే మంచిగా వస్తాయి. maida క్వాలిటీని బట్టి mysore bhajji కలర్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. అందుకని కొంచెం బియ్యం పిండి వేసుకుంటే అడ్జస్ట్ అయిపోతుంది మనకి. ఆ కలర్ కానీ లేదంటే కన్సిస్టెన్సీ కానీ అన్నిటికీ పైన క్రిస్పీగా అవుతుంది కాబట్టి కొంచెం బియ్యం పిండి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి చేత్తో. ఒక 10 నిమిషాలు కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే mysore bhajji మంచిగా ఫ్లఫీగా వస్తాయి. ఈ విధంగా మంచిగా బీట్ చేసుకోవాలి చేత్తో. ఇలా కొట్టుకుంటూ కలుపుకోవాలి, పైనుంచి ఇలా వేసి కొట్టాలి. కన్సిస్టెన్సీ చూడండి, ఇంట్లో చేస్తున్నాను కాబట్టి నేను ఇలా కొద్దిగా లూజ్గానే కలుపుకుంటాను. మనం గట్టిగా కలిపామనుకోండి కలపచ్చు, సేపు బాగా వస్తుంది, కానీ మనం సోడా ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ మీరు పర్వాలేదనుకుంటే గట్టిగా కలిపేసి ఇంకొంచెం పిండి యాడ్ చేసుకొని కలుపుకొని సోడా వేసుకోండి. దీనిలోనే పచ్చిమిర్చి, తర్వాత జీలకర్ర. పచ్చిమిర్చి కట్ చేసుకునైనా వేసుకోవచ్చు, మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కలిపేసి మంచిగా కలుపుకోవాలి వీటన్నిటిని కూడా. విస్కర్ లేకపోతే ఇలా కూడా బీట్ చేసుకోవచ్చు అండి. చేతితో మనం ఇలా అన్నా కూడా మంచిగా ఫ్లఫీగా అవుతాయి mysore bhajji అనేది. కొన్ని డిషెస్కి మనం చేతితో కలిపితేనే పిండి అనేది మంచిగా సెట్ అవుతుంది. అసలు ఈ మైసూర్ బజ్జీకి పిండిలోనే ఉంటుంది మొత్తం బజ్జీ రావడం అనేది. పిండి ఎంత బాగా సెట్ అయితే మనం అంటే ఎంతసేపు ఎక్కువ కలిపితే మనకి mysore bhajji అనేది అంత బాగా వస్తుంది. ఎప్పుడైనా ఇలాంటి కలుపుకున్నప్పుడు గిన్నె పెద్దది తీసుకోవాలి, క్వాంటిటీ తక్కువ అంటే తక్కువ ఉన్న గిన్నె పెద్దది తీసుకోవాలి. తీసుకుంటేనే మనకి ఈజీగా అవుతుంది కలుపుకోవడానికి. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఒక 8 to 10 minutes కలుపుకోవాలి. చూడండి, మనం కలుపుతూ ఉంటేనే పిండి అనేది పొంగుతుంది. ఈ విధంగా కలిపేసేసుకొని దీనిలో సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. అక్కడక్కడ నోటికి తగులుతుంటాయి, మంచి రుచి వస్తాయి అన్నమాట. ఒరిజినల్ మైసూర్ బజ్జీలో వేస్తారు పచ్చి కొబ్బరి, మన దగ్గర వేరు కానీ. తర్వాత దీనిపైన మూత పెట్టేసి half an hour to 1 hour పెట్టుకోవాలి. ఈలోపు మనము చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. చట్నీ కోసమని నేను ఒక 2 అవర్స్ ముందే పచ్చి కొబ్బరి లేదనేసి ఎండు కొబ్బరిని నీళ్ళలో నానబెట్టి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇదే కొబ్బరి అక్కడ కూడా యూజ్ చేస్తాను. మనము ఇలా నానబెట్టడం వలన పచ్చి కొబ్బరి టేస్టే వస్తుంది, మంచిగా ఉంటుంది. ఎండు కొబ్బరి పచ్చి కొబ్బరి లేనప్పుడు ఎండు కొబ్బరి ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీనిలోనే వేయించుకున్న పల్లీలు, పుట్నాలు వేసేసి కొద్దిగా ఉప్పు వేసేసి మిక్సీ వేసుకుందాము చట్నీ కోసము. కొంచెం వాటర్ వేసేద్దాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది.
రెడీ అయిపోయింది చూడండి. తర్వాత దీనికి తాలింపు ఇచ్చుకుందాము. తాలింపు వేసేసి దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాను నేను. ఈ హాఫ్ అన్ అవర్ తర్వాత mysore bhajji వేసుకుందాము. టైం ఉంటే 1 అవర్ కూడా ఉంచుకోవచ్చు. 1 అవర్ ఉంచుకుంటే ఇంకా మంచిగా అవుతాయి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి మూత తీసేసి ఇప్పుడు ఇంకొద్దిగా సోడా యాడ్ చేసుకుంటున్నాను. మరి తక్కువ వేస్తే కూడా పొంగవు అనమాట. కాబట్టి ఇంకొంచెం సోడా వేసేసి ఇప్పుడు ఇంకొకసారి కలుపుకోవాలి. అందుకనేసి పిండి నేను కొద్దిగా లూజ్గానే కలుపుకున్నాను. మా ఇంట్లో షేప్తో అవసరం లేదు, అంటే మరీ అంత ఘోరంగా రావు, షేప్ మంచిగానే వస్తాయి. మరి రౌండ్గా రావాలంటే ఇంకొంచెం సోడా ఎక్కువ వేసుకొని కొంచెం maida నే మళ్ళీ యాడ్ చేసుకొని, అంటే ముందే, ఇప్పుడే కాదు, ఇప్పుడు కాదు, యాడ్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఓన్లీ సోడా మాత్రమే యాడ్ చేయాలి, తర్వాత ఎక్కువ కలుపుకోవద్దు. సోడా యాడ్ చేసి ఒకసారి కలిపేసేసుకొని చేయి కడుక్కొని తర్వాత మళ్ళీ చేతులు ఒకసారి నీళ్ళలో నింపుకొని ఇలా వేసుకోవాలన్నమాట. చూడండి మంచిగా పొంగుతున్నాయి పైకి, ఆటోమేటిక్గా అవే పైకి వస్తాయి అన్నమాట. మనం చేతితో గరిటెతో ఏమీ కలపొద్దు, ఇప్పుడే ఆటోమేటిక్గా అవే పైకి వచ్చేస్తాయి. హీట్ అనేది మీడియంగా ఉండాలి, మరి సిమ్లో వేయించుకోకూడదు. సిమ్లో వేయిస్తే మనకి నూనె అనేది ఎక్కువగా పీలుస్తాయి, సరిగ్గా అవి పైకి కూడా తేలవు అన్నమాట. చూడండి అవంతకవే టర్న్ అవుతాయి. పెద్ద బాండ్లే ఎక్కువ నూనె తీసుకుంటే, లేదంటే మనం ఇలా మెల్లగా టర్న్ చేసుకోవాలి. ఇంట్లో కాబట్టి మనము ఇలా చేస్తాము. ఎక్కువ ఆయిల్ వేసుకుంటే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది అనేసి ఎక్కువ ఆయిల్ వేసుకుంటే ఆటోమేటిక్గా అవే టర్న్ అయిపోతాయి. ఒకసారి మనం కలిపేసుకోవాలి. ఫ్లఫీగా మంచిగా mysore bhajji రెడీ అయిపోతున్నాయి. మీకు నా ఛానల్లో ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మీకు ప్రతి ఒక్క టిప్ కూడా వివరంగా తెలియజేస్తారు మన ఛానల్లో. కొత్తగా చేసే వాళ్ళకు కూడా ఒక్క వీడియోతో మీరు నేర్చేసుకోవచ్చు. దీన్ని ప్లేట్లో వేసేసుకొని కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుందాము. చాలా రుచిగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. చూడండి చింపి చూపిస్తాను ఎలా ఉన్నాయో. చూడండి లోపల ఎంత బాగా వచ్చాయో, హోల్ వచ్చింది లోపల, అంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టు అర్థం అన్నమాట. ఇలా రావాలి mysore bhajji అనేది ఎప్పుడైనా కూడా. Thank you.